కూతురు కోసం ఇప్పుడా నీ తపన అంటూ కళ్యాణ్ దేవ్పై మండిపడ్డ శ్రీజ కొణిదెల. అయితే మనందరికీ తెలిసిన విషయం, జూలై ఫిఫ్త్న నిహృతి పద్నాలుగో పుట్టినరోజు తన మదర్ తన సిస్టర్తో కలిసి ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటే, తన తండ్రి కళ్యాణ్ దేవ్ లేకుండానే నిహృతి బర్త్డే సెలబ్రేషన్ జరగడం కాకుండా దీనికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకుంటూ వచ్చింది శ్రీజ. నా లైఫ్లో జరిగిన బెస్ట్ అన్ని సంఘటనలో నా నువ్వే నా బెస్ట్ అంటూ చెప్పుకుంటూ వచ్చింది శ్రీజ. మరోవైపు బర్త్డే సెలబ్రేషన్ కళ్యాణ్ దేవ్ లేకపోవడంతో చాలామంది ప్రశ్నించడం జరిగింది. వాటన్నిటిపై కళ్యాణ్ దేవ్ రియాక్ట్ అవుతూ, ఈ చిల్డ్రన్ తన తల్లిదండ్రుల మధ్య హ్యాపీగా గడిపే చాయిస్ ఉండాలి, అదేవిధంగా నా కూతురు నాతో ఉండాలి అని కోరుకుంటున్నాను, ప్రపంచంలో ఉన్న ఆనందాలన్నీ తనకి దక్కాలని కోరుకుంటున్నాను అంటూ కళ్యాణ్ దేవ్ చెప్పుకొచ్చాడు. ఈ మాటలపై శ్రీజ రియాక్ట్ అవుతూ, నువ్వు ఎప్పుడు నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా నీ తపన ఇప్పుడు అంటూ రియాక్ట్ అవుతూ వచ్చింది. నువ్వు ఎన్ని మాటలు చెప్పినా నా కూతురు నీ దగ్గర పంపించను, నువ్వు లాక్కోలేవు అంటూ కళ్యాణ్ దేవ్ మండిపడుతున్న.